హలో అండి, నేను మీ KK. ఎలక్షన్స్ అయిపోయినాయి. రకరకాల టీవీ ఛానల్స్లో రకరకాల ఇంటర్వ్యూస్ మీరు చూస్తున్నట్టే నేను కూడా ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని, అంటే ఎలక్షన్స్ జరుగుతున్న టైంలో ఎటువంటి వీడియోల ప్రభావం కానీ లేకుండా ఉండేదానికి నేను కానీ మా టీం కూడా ఎప్పుడు కంటిన్యూస్ చెప్పేది ఏంటంటే, ఇన్పుట్స్ ఎక్కువ తీసుకోవద్దు బయటివి, అంటే ఆన్లైన్లో ఉన్నటువంటివి అవి ప్రభావితం చేస్తాయి. కేవలం మన డేటాని, మన సర్వేని, మన శాంపుల్స్ని, మన అనలైజ్ చేసే విధానాన్ని వీటిని మాత్రమే నమ్ముకొని ముందుకెళ్ళమని నేను చేస్తుంటాను, మా టీం కూడా చెప్తుంటాం. సో ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి ఖచ్చితంగా మేము పోస్ట్ పోల్ సర్వే గురించి తలమునకలై ఉన్నాం. వచ్చే చిన్న చిన్న ఆర్డర్స్ని తీసుకుంటూ దాంతోపాటు పక్క నియోజకవర్గాలు కూడా వెరిఫై చేసుకుంటుంటాం. అంటే ఇంకేమున్నాయండి, ఎలక్షన్స్ అయిపోయాయి కదా ఆర్డర్స్ ఏముంటాయి అనుకోవద్దు. ఎందుకంటే ఎమ్మెల్యేస్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి క్యూరియాసిటీ కానీ లేదా ఇంకెవరైనా ఒక నెంబర్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు ఆబ్వియస్గా ఆర్డర్స్ ఇస్తుంటారు. సో ఇప్పుడు టాపిక్ వస్తే అండి, మహిళల ఓటింగు బ్రహ్మాండంగా పడిపోయింది వైఎస్ఆర్సీపీకి. ఎక్కువ మంది మహిళలు లైన్లో అర్ధరాత్రి వరకు క్యూ కట్టి నిలబడి ఓట్లు వేశారు. సో కాబట్టి ఎక్కువ సీట్లు మాకు వచ్చే ఆస్కారం ఉంది అని అట్లాగే వైసీపీ అనుకుంటుంది, అలాగే టీడీపీ అనుకుంటుంది. సో మేజర్గా ఎక్కువ నానుడు ఉండేది వైసీపీకి ఎక్కువ, అంటే ప్రో గవర్నమెంట్గా ఉంటారు కాబట్టి లేడీస్కి ఎక్కువ మంది డబ్బులు అందాయి కాబట్టి ఎక్కువ మంది పథకాలు తీసుకున్నారు కాబట్టి దాంట్లో ఎటువంటి డౌట్ లేదు కాబట్టి ఎక్కువ ఆబ్వియస్గా వాళ్ళకే వేసుంటారు అనేది ఒక నానుడి. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది లేదా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తరఫున ఎవరు చెప్తున్నటువంటి మాట అయినా 100% వాస్తవం. ఆబ్వియస్గా మహిళలు ఎక్కువ మంది ఓట్లు వేశారు, ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసుంటారు. బట్ ఏ మహిళలు ఓటు వేశారు అన్నది పెద్ద ప్రశ్న. ఏ మహిళలు అంటే మహిళలు అంటే మహిళలే కదా, మళ్ళీ ఏ మహిళలు అంటారేంటి అనుకోవద్దు. అంటే కొంచెం ఇది సిగ్గుపడుతూ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా కులాల గురించి మాట్లాడుతూ చెప్పాల్సి వస్తుంది. So sorry to say, but Andhra Pradesh పాలిటిక్స్ని కులాలు లేకుండా, కులాలని పక్కన పెట్టి మతాలని పక్కన పెట్టి మాట్లాడడం కష్టం కాబట్టి I'm taking that point. మీరు చెప్తున్న మహిళలు లేకపోతే మీరు అనుకుంటున్నటువంటి మహిళలు కాపు మహిళల, లేదా వైశ్యాస్ మహిళల, లేదా కమ్మ మహిళల, లేదా తూర్పు కాపు మహిళల, లేదా ఎంప్లాయీస్ చేస్తున్నటువంటి ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నటువంటి వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు, లేకపోతే వాళ్ళ కోడలు, ఇలాంటి సెక్షన్లో వస్తున్న మహిళల, ఈ సెక్షన్స్లో ఇప్పుడు దాకా నేను చెప్పినటువంటి సెక్షన్స్లో కాపు మహిళలు కానీ, లేదా కమ్మ మహిళలు కానీ, లేదా వైశ్య మహిళలు కానీ, అంటే మీరు బలిజ కావచ్చు, తూర్పు కావచ్చు, మొత్తం కాపు గొడుగు కింద వస్తున్న మహిళలు కానీ, లేదా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, లేదా వాళ్ళ కోడలు, ఈ మహిళల్లో 1% కూడా కూటమికి పడిన ఓటు కంటే ఎక్కువ పడదు. అట్ the same time మనకు హిందుత్వ ఎక్కువ ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి కేటగిరీస్ లేదా వాళ్ళ సెక్షన్ ఉన్నటువంటి ఫాలో చేస్తున్నటువంటి కమ్యూనిటీస్ కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా ఆ ప్రజలు సంబంధించినటువంటి భార్యలు లేదా పిల్లలు, ఆ మహిళలు ఓటు బ్యాంక్ పడలేదు. సో మరి రెడ్డి కమ్యూనిటీలో ఖచ్చితంగా ఇంతకుముందు పడ్డ ఓట్ బ్యాంకింగ్ వైఎస్ఆర్సీపీ కంటే తగ్గింది. ఆబ్వియస్లీ మనం అబ్జర్వ్ చేస్తున్నా అంటే ప్రతి ఇది ఓవరాల్గా ఈ కమ్యూనిటీ ఓట్ బ్యాంకింగ్ మొత్తం ఇట్లా కాదండి. ఎందుకంటే నియోజకవర్గాల వారీగా మనం మళ్ళీ రీవెరిఫై చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని విలేజ్ని వెరిఫికేషన్కి శాంపుల్ కరెక్ట్గా పడిందా ఇంకేమైనా తేడా వచ్చిందని చేస్తూ ఆ చిన్న విలేజెస్ని కొన్ని విలేజెస్ని మనం శాంప్లింగ్గా తీసుకొని ఇప్పుడు మళ్ళీ రీవెరిఫై చేస్తుంటాం. సో రీవెరిఫై చేసే పద్ధతి అది. ఇది ఎగ్జిట్ పోల్స్ కాదు. ఎగ్జిట్ పోల్స్కి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇది పోస్ట్ పోల్ కింద వస్తుంది. సో ఖచ్చితంగా ఎస్సీ మహిళల్లో, ఎస్టీ మహిళల్లో, రెడ్డి కమ్యూనిటీ మహిళల్లో, ఈ మూడు కేటగిరీ మహిళల్లో ఖచ్చితంగా మహిళల్లో పర్సంటేజ్ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ పడిన మాట వాస్తవం. ఆన్ యావరేజ్ బీసీ తీసుకుంటే డిపెండ్స్, మీకు ఏ దానికి ఎక్కువ ఉంటుందనేది ఏరియాని బట్టి మారుతూ ఉంది. ఆన్ యావరేజ్గా ఇప్పుడే నెంబర్ చెప్పడం కష్టం. బీసీల్లో ఖచ్చితంగా మహిళలు ఎక్కువ చెప్పారనేది ఆబ్వియస్గా టౌన్ ప్రాంతాలకు వచ్చేసరికి, అంటే అర్బన్ ప్రాంతాలు అంటారు, రూరల్ ప్రాంతాలు అంటారు, అదొక పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుందండి జనాల్లో. అర్బన్ రూరల్ అనేది ఎక్కువ వాడుకలో వాడే అది కాకపోతే అది చాలా వరకు ఇప్పుడు మీకు పార్వతీపురం ఎక్కడో శ్రీకాకుళంలో చిన్నది, ఎక్కడో హిందూపురం మీకు అనంతపురంలో, కానీ అనంతపురంలో హిందూపురం అనేది టౌన్ వాళ్ళకి, అది అర్బన్ కిందే వస్తుంది. లేదా గుడివాడ కావచ్చు, లేదా ఇంకోటి ఊరు కావచ్చు, అంటే కాకినాడ కావచ్చు, ఇవన్నీ చిన్న అంటే నియోజకవర్గాలు ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లో 150 నియోజకవర్గ వరకు అర్బన్కి ఎక్కువ ఉంటుంది. దాంతో సంబంధించినటువంటి మండలాలు రోజు వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ అవి కూడా అర్బనైజ్డ్గా అయిపోయినాయి. ఎక్కడో ఏదో కమ్యూనిటీ గొడవ జరిగితే ఇక్కడ ఆ కమ్యూనిటీ దానికి కనెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఆబ్వియస్గా అర్బన్ రూరల్ సెక్షన్ మీకు సెపరేట్ వీడియో చేస్తాను. సో ఇది ఓన్లీ కన్ఫైనింగ్ టు మహిళల ఓట్ బ్యాంకింగ్ అనుకుంటే ఖచ్చితంగా ఇంతకుముందు చెప్పినట్టుగా కొన్ని కమ్యూనిటీస్లో ఆబ్వియస్లీ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ పడి ఉండొచ్చు. బట్ ఆన్ యావరేజ్గా టోటల్గా తీసుకుంటే 50% మనకు ఈ నేను చెప్పినటువంటి కాపు కావచ్చు, రెడ్డి కమ్మ కావచ్చు, లేదా వైశ్యాస్ కావచ్చు, లేదా బ్రాహ్మిన్ కావచ్చు, అంటే not reservation section కింద రాని కేటగిరీస్లో ఖచ్చితంగా వన్ లేదా ఎంప్లాయీ సెక్షన్ కావచ్చు, 1% కూడా దాటదు. అంటే కూటమికి పడిన దాంట్లో 1% కూడా, అంటే 50% పైన 1% కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి దాటదు. At the same time BC కేటగిరీకి వచ్చేసరికి మీకు నియోజకవర్గానికి వేరే వేరేగా ఉంది, ఒక దగ్గర పెరగచ్చు, ఒక దగ్గర తగ్గచ్చు. సో ఆబ్వియస్లీ మీకు పాయింట్ చెప్పాలంటే అండి, మహిళల ఓట్ బ్యాంకింగ్ ఈ 50%లో 100% కూటమి కంటే 1% కూడా దాటదు. At the same time SC ST Reddy కమ్యూనిటీస్లో మాత్రం ఖచ్చితంగా మీకు డిఫరెన్స్ కనపడుతుంది. అంటే బీసీ ఓట్ బ్యాంకింగ్ తీస్తే మిగతా నాలుగు అంటే రఫ్ ఫిగర్ అర్థం చేసుకోవాలంటే నూటిలో ఈ 25%లో ఖచ్చితంగా ఓట్ బ్యాంకింగ్ వైఎస్ఆర్సీపీకి మహిళలు ఎక్కువ ఉంటుంది. అంటే 100% తీసుకుంటే మొత్తం ఓట్ బ్యాంకింగ్ 82%ని ఒక 100% అనుకున్నాం అనుకోండి, అంటే ఖచ్చితంగా 100%లో దాంట్లో 25% మహిళలు అనుకుంటే మళ్ళీ 25%లో సగం తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ జెంట్స్ ఫీమేల్స్ వస్తారు కాబట్టి. అంటే దాదాపుగా 12% మీరు సెక్షన్ కానీ తీసుకోగలిగితే దాంట్లో ఓట్ బ్యాంకింగ్ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఎక్కువ పడింది. మరి మిగతా 80% 90% vote banking మనం కన్సిడర్ చేసుకోవాలి. అంటే 88% ఓట్ బ్యాంకింగ్ ఎలా పడింది అనేది కన్సిడర్ చేసుకోవాలి. ఓవరాల్గా మహిళలు అనేది ఒక గ్రూప్, ఒక కమ్యూనిటీగా కాదండి. అక్కడ మహిళలు ఏమేస్తున్నారు పార్వతీపురంలో కనుక్కొని, హిందూపురంలో మహిళలు కూడా అదే వేసేది. అలాంటి సెక్షన్ ఉండదు. మహిళ అనేది గ్రూప్గా నిలబడేది ఉండదు. అట్లీస్ట్ మన దగ్గర ఆ సినారియో లేదు. ఎక్కడో మనం ట్రంప్ దగ్గర ఒకసారి చూసాం, మనకు మహిళలంతా ఎక్కువ అగేనెస్ట్గా వేస్తున్నారు, జెంట్స్ అంతా ట్రంప్కి వేస్తున్నారు. అలాంటి కేటగిరీ లేదా అలాంటి మేనిఫెస్టోలో అలాంటి కేటగిరీ సెక్షన్ అయితే ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ కన్సిడర్ ఆ రీజన్లో లేదు. సో మహిళలు ఎక్కువ వైఎస్ఆర్సీపీకి వేస్తున్నారు అనేది అవాస్తవం. ఏ కేటగిరీ మహిళలు ఎక్కువ వేస్తున్నారు, ఏ సెక్షన్ పీపుల్ ఎక్కువ వేస్తున్నారు మీద తేడా తేడా ఉంటుంది. కానీ సో ఇలాంటి ప్రలోభాలకి రూరల్ అర్బన్ ఓట్ బ్యాంకింగ్ ఎలా ఉంటుంది, మహిళల లైన్లు కడితే ఎలా ఉంటుందని లాస్ట్ టైం టీడీపీ కూడా ఇలాంటి తప్పులు లెక్కలే చేసుకొని ఇబ్బంది పడింది లాస్ట్ టైము. సో ఒకరి ఓట్ బ్యాంకింగ్ ఉప్పెన్లాగా వచ్చారంటే అందరూ సెక్షన్లోంచి వస్తారు, ఒక సెక్షన్ నుంచే ఓట్ బ్యాంకింగ్ రాదు అది. సో ఇదండి ఫైనల్ కంక్లూజన్. టోటల్గా ఎక్కువ నాడులు వస్తున్నట్టు మహిళలు మాకే ఎక్కువ ఓట్లు వేశారు అనేది ఎవరు చెప్పినా తప్పే. ఏ సెక్షన్ ఆఫ్ మహిళలు ఎక్కువ వేశారు అనే దాని మీద డిస్కషన్ ఉండాలి. ఓవరాల్ మహిళల్ని ఒక కేటగిరీలో పెట్టి మహిళలు మాకు వేశారు అనేది వైఎస్ఆర్సీపీ చెప్పినా, కూటమి చెప్పినా, రెండు చెప్పినా, ఎవరు చెప్పినా అది తప్పే. ఏ కేటగిరీ అనేది దాన్ని సబ్సిడైజ్గా డివైడ్ చేసుకొని మనం క్యాలిక్యులేట్గా మాట్లాడాలి. Thank you. Signing off me KK.